పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఈ పథకం ఉగాది నుంచి అమలు కాదా? అసలు నిధులు కేటాయించకపోవడంతో ఏపీ సీఎం పునరాలోచనలో పడ్డారా? మహిళలకు ఉచిత బస్సు జిల్లాల వరకే? ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడంపై విపక్షాలు విమర్శలకు దిగాయి. ఉగాది నుంచి ప్రారంభించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే నిర్ణయించడంతో అది ప్రారంభమవుతుందా లేదా అన్న ప్రశ్న వారి నుంచి వస్తున్నాయి. సూపర్ 6 హామీల అమల్లో భాగంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను మాత్రమే నిధులను బడ్జెట్లో కేటాయింపులు జరిపారు. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని కూడా కేటాయింపులు చేశారు. అయితే మహిళలకు ఉచిత బస్సు పథకంపై ఎలాంటి కేటాయింపు లేవని, దీన్ని అమలు చేసే ఉద్దేశం ఉందా లేదా అని విపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. కానీ ప్రభుత్వ వర్గాలు నెలకు 260 కోట్లు మాత్రమే ఖర్చు అవుతుండడంతో దీన్ని ప్రత్యేకంగా నిధులు కేటాయించాల్సిన పని లేదని అధికార పార్టీ చెప్తుంది. దీనికి తోడు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రసంగంలోనూ ఉచిత బస్సు పథకం ప్రస్తావన లేకపోవడంతో కూటమి ప్రభుత్వం తన వైఖరిని మార్చుకుందా అన్న అనుమానాలు కూడా బలంగా కలుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఈ పథకాన్ని అమలు చేస్తున్న రాష్ట్రాలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. మిగిలిన ప్రయాణికులపై భారం మోపాల్సి వస్తుంది. అంతేకాదు, దీనివల్ల ఆటో కార్మికుల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమవుతుండడంతో ఈ పథకాన్ని కొంతకాలం ఆపుతారన్న ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన మంత్రివర్గ ఉపసంఘం ఈ పథకం అమలవుతున్న రాష్ట్రాల్లో పర్యటించి వచ్చి నివేదికను కూడా సమర్పించింది. మరోవైపు రవాణా శాఖ అధికారులు కూడా ఎప్పుడో ఈ పథకం వల్ల ఎంతో భారం పడుతుందని స్పష్టంగా తెలిపింది. కర్ణాటక, తమిళనాడులో అమలవుతున్న పథకంలో లోటుపాట్లను గుర్తించిన ప్రభుత్వం ఈ పథకంలో ఆంధ్రప్రదేశ్లో మార్పులు చేయడానికి నిర్ణయించినట్లు తెలిసింది. కర్ణాటక, తమిళనాడులో ఉచిత బస్సు పథకం వల్ల అనేక ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఆర్టీసీ నష్టాల బారిన పడడమే కాకుండా ప్రభుత్వానికి భారంగా మారడంతో పాటు అక్కడ లోపాలు కూడా అమలు తర్వాత బయటపడింది. వీటిని అధిగమించడంపై మరింత కసరత్తులు చేయాలని భావిస్తున్నట్లు తెలిసింది. అందుకే బడ్జెట్లో ఈ పథకం గురించి ప్రస్తావన లేదని మరికొందరు అంటున్నారు. అయితే తొలుత జిల్లాల వరకే ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయాలని భావించారు. దానివల్ల పెద్దగా భారం పడదని కూడా లెక్కలు వేశారు. అయితే ఇందుకోసమైన ఆర్టీసీ బస్సులను కొనుగోలు చేయడంతో పాటు అదనపు సిబ్బందిని కూడా నియమించాల్సి ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది సాధ్యం కాదని భావించిన సర్కార్ వెనకడుగు వేసిందా అన్న సందేహాలు విపక్షాల నుంచి వ్యక్తమవుతున్నాయి. ఈ నెలలోనే మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రారంభించాల్సి ఉండగా ఇప్పటివరకు దీనికి సంబంధించిన కసరత్తులు మొదలు కాలేదు. కొత్త బస్సులతో పాటు అదనపు సిబ్బంది నియామకానికి సంబంధించి ఏర్పాట్లు కూడా ప్రారంభం కాలేదు. అందువల్లనే అనుమానాలు తలెత్తుతున్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.